హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్ణాటక రాష్ట్రం కోసాకోటే కొట్టిపుర గేటు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీని ఓవర్ ట్రాక్ చేసే క్రమంలో ఆర్టీసీ బస్సు వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక క్షతగాత్రుల్లో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. మృతులు ఏపీలోనే చిత్తూరు జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. చిత్తూరు నుంచి బెంగళూరు వెళ్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. ఇక మృతుల్లో నాలుగు నెలల చిన్నారి కూడా ఉంది. మృతుల వివరాలు: వెదురుకుప్పం మండలం ఆళ్లమడుగుకు చెందిన కేశవులరెడ్డి, అలాగనే తమ్ముడి కుమారుడు హిత్విక్, అలాగనే జీడి నెల్లూరు మండలం మారేడుపల్లికి చెందిన శారద, ఇక శ్రీరంగరాజపురం మండలం పుల్లూరుకు చెందిన తులసి, తిరుపతి జిల్లా రామచంద్రపురం తిమ్మరాజుపల్లికి చెందిన ఒంటెల హరిబాబు కుమార్తె ప్రణతి ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా క్రేన్ సహాయంతో వాహనాలను పక్కకు తొలగించారు.